ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్లక్ష్యానికి ఏడుగురు కార్మికుల ప్రాణాలు ఆవిరయ్యాయి. ఉపాధి కోసం పొట్ట చేతబట్టుకుని వలస వచ్చిన ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన కార్మికులు బతుకులను హరిజన్ రిజ్ కన్స్ట్రక్షన్ కంపెనీ చుదమేసింది. ఘటనా స్థలాన్ని చేరుకుని పరిశీలించిన బీజేపీ నాయకులు డాక్టర్ మల్లారెడ్డి, మంత్రి సత్యనారాయణ, శేఖర్ యాదవ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో సర్వే నెంబర్ మూడు వందల నలభై ఐదు పార్ట్ నాలుగు వందల ఆరు పార్టులో సుమారు రెండు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో Harijan Ridge construction company cellar stilt plus five upper floors H M D A అనుమతితో రెసిడెన్స్ బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఈ భవంతి నిర్మాణంలో ఒడిశా రాష్ట్రానికి చెందిన పలువురు కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రదేశంలోనే రేకుల షెడ్స్ వేసుకుని జీవిస్తున్నారు. మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి భవంతి చుట్టూ నిర్మించిన రిటైనింగ్ వాల్ కార్మికుల రేకుల షెడ్ పై కూలింది. భారీ వర్షంలో ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో కార్మికులు హాహాకారాలు పెడుతూ షెడ్స్ నుండి కొందరు గాయాలతో బయటపడ్డారు. గాయపడిన వారిని చికిత్స కోసం మమతా హాస్పిటల్ కు తరలించారు. మరికొందరు శిథిలాల కింద చిక్కుకున్నారు. బుధవారం తెల్లవారుజామున శిథిలాల కింద చిక్కుకున్న ఏడుగురు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన కార్మికులు తిరుపతి మజీ ఇరవై, శంకర్ ఇరవై రెండు, రాజు ఇరవై ఐదు, ఖుషి ఇరవై ఐదు, వైఫ్ ఆఫ్ రాజు, రాము యాదవ్ ముప్పై నాలుగు, గీత ముప్పై రెండు, హిమాంశు నాలుగులు మృతి చెందారు. మృతులను పోస్టు మార్టం నిమిత్తం బాచుపల్లి పోలీసులు గాంధీ హాస్పిటల్కు తరలించారు. మృతి చెందిన కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాల్సిందిగా బీజేపీ తరపున కోరుతున్నామని అన్నారు.
గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో మరి ఇంత అభివృద్ధి చెందినటువంటి చెందుతున్నటువంటి ఈ ప్రాంతంలో, గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో ఇంకా కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మౌలికంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఈ యొక్క లేబర్కు, ఈ యొక్క పని చేసినటువంటి పని వాళ్లకు కల్పించేటటువంటి సౌకర్యాలు ఎంత వాళ్ళను నీచాతి నీచంగా చూస్తారో, మరి ఎంత వాళ్ళను వెనకట ఏదో లేబర్ను గొడ్డు గోధులు లెక్క వాడుకున్నట్టు ఇక్కడ కూడా వాళ్ళని ఆ విధంగా వాడుకొని ఇక్కడ చిన్న చిన్న రేకులు వేసేసి ఈరోజు ఇంతమంది చావుకు కారణమైనటువంటి పర్మిషన్ ఇచ్చే అధికారుల మీద, దాంతోపాటు ఈ బిల్డర్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. దాని తర్వాత భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క చర్యను తీవ్రంగా మేము ఖండిస్తూ మేము తప్పకుండా వాళ్ళ నష్టపరిహారం అందియాలని చెప్పేసి మనిషికి ఇరవై లక్షల చొప్పున మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
అదే మీ ఇట్లాంటివి అయిన తర్వాత మీరు కూలగొట్టడానికి వస్తారు. మీకేమో లీగల్ ఉన్నదా, ఇల్లీగల్ ఉన్నదా, నాసిరక కన్స్ట్రక్షన్ జరుగుతుందా, ఏది మీకు అవసరం లేదు.
మీద పడుతుంది, మీద పడుతుంది.
చర్యలు చేపట్టకపోతే ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కే శేఖర్ యాదవ్, కుత్బుల్లాపూర్ అసెంబ్లీ కన్వీనర్ను, భారతీయ జనతా పార్టీ. నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవస్థ ఎంత దారుణంగా తయారైపోయింది. వచ్చిన ఐదారు నెలలు.